ఇప్పుడు మీరు అసలు కథ వినండి. దీనికి ముందుగా మనమిరువురము ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా దేశవ్యాప్తంగా బైబిలుపై, క్రైస్తవ్యంపై మత ఛాందసవాదులు చేస్తున్న భౌతిక భావజాల దాడుల దృష్ట్యా మనము క్రైస్తవ్యానికి అండగా ఉంటూ బలహీనులైన మన సహోదరులను బలపరచవలసిన వారమై ఉండగా మనమే డిబేటు, చర్చా వేదికలంటూ విరోధులకు అవకాశం ఇవ్వక, ఏ విధమైన ప్రచారము చేయక, ఆడియో వీడియో రికార్డింగ్ మీ అభిమానులు మా అభిమానులు లేకుండా పరిమితి గల సభ్యుల సమక్షంలో ప్రేమపూర్వక వాతావరణంలో సంభాషించి మీకున్న సందేహాలను నివృత్తి చేసుకుంటారని ఆశిస్తూ. అలాగా జనమా వినండి, రౌడీ బ్యాచ్ వినండి మళ్ళీ ఒకసారి. ఇన్ని రోజులు మీసాలు తిప్పి అవతలోని తిట్టి అవతలోని దూషించి రారా పోరా చూసుకుందాం చేసుకుందాం అన్నారు కదా, మీతోనే మాట్లాడుతున్నా. ఇప్పుడు మీ డాడీ ఏమంటున్నారంటే మనకు రికార్డింగ్లు వద్దు అంటున్నారు, మనం పబ్లిక్లోకి వెళ్ళొద్దు అంటున్నారు. అర్థమవుతుందా మీకు? తెలుగు భాషలోనే మాట్లాడుతున్నాను. మొన్నటి దాకా ఎవరైతే తొడలు కొట్టి జెండుబాం పూసుకుని పిలిచారో అందరినీ, ఇప్పుడు ఏమంటున్నారంటే మనకు రికార్డింగ్లు వద్దు అంటున్నారు. ఈ ఇంగితం మీకు లేకుండా అవతల వాళ్ళు మీరు తిడుతున్నారు మిమ్మల్ని, మీరు ప్రజల్ని. 8వ నెల 2018 ఈ లేఖను మనం పంపించాం. 28వ తారీఖు 8వ నెల 2018. ఈ లేఖ సాక్షి అపాలజెటిక్స్ తరఫున నుండి మనము అధికారికంగా రవీంద్ర గారు సిగ్నేచర్ చేసి సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ తరఫున మన అడ్రస్, స్థానికంగా ఉన్నటువంటి అడ్రస్ ఇస్తూ పంపించినటువంటి లేఖ ఇది. ఆ లేఖలో ఏమని రాశాము అని అంటే, టు శ్రీ పిడి సుందర్రావు గారు, BOUI international Vizag, from Ravinder M, Sakshi Apologetics India, Sakshi Apologetics Network India. విషయం అంటే subject, Bible Open University India International వ్యవస్థాపకులైన శ్రీ పిడి సుందర్రావు గారికి సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ వారి ఆహ్వానం. శ్రీయుత గౌరవనీయులైన పిడి సుందర్రావు గారికి ప్రభువునందు నమస్కరించి వ్రాయునది. అయ్యా, మీరు ఎంతో కాలంగా Bible Open University India International ద్వారా మరియు మీరు వ్రాసిన సింహగర్జన అనే పుస్తకము ద్వారా అనేకులకు తర్బీదునిచ్చి మీ భావజాలమందు, జాగ్రత్తగా వినండి, మనం రాసిన మాట ఏ ఒక్కటి కూడా అనాలోచితంగా ఏ పదము రాయలేదు, ఆలోచనాత్మకంగానే ప్రతి పదము రాశాం. మీ భావజాలమందు నిర్మించి క్రైస్తవ సమాజంలో ఆయన భావజాలాన్ని మరియు క్రైస్తవ సమాజాన్ని వేరువేరుగా మాట్లాడుతున్నాం. క్రైస్తవ సమాజంలో మీ భావజాలాన్ని బలంగా వినిపించిన సంగతి యావత్ తెలుగు క్రైస్తవ సమాజం గుర్తించినట్లు అందరికీ విదితమే. మీ శిక్షణకు ప్రభావితులైన వారు తెలుగు రాష్ట్రములలోనే గాక భారతదేశంలోని వివిధ రాష్ట్రాలు మరియు దేశ విదేశాలలో సైతం మీ ప్రతినిధులుగా ఉండటం గమనార్హం. అయితే మీ బోధ సార్వత్రిక క్రైస్తవ సంఘ విశ్వాసమునకు భిన్నమైనదిగా చాలా క్లియర్గా తెలుగు భాషలో అందరికీ అర్థమయ్యేట్లుగా మనం చెప్పాం. ఏమని అంటే, మీ బోధ సార్వత్రిక క్రైస్తవ సంఘ విశ్వాసమునకు భిన్నమైనదిగా ఉన్నట్లు మీరు పలుమార్లు ప్రకటించుకోవడం, దానినే సింహగర్జన అను పుస్తకమందు వ్రాయడం గమనించి, అంటే ఆయన చాలాసార్లు ప్రకటించారు. ఏమనంటే, నేను చేసే బోధ ఏ గొట్టంగాడు చేయడు, నేను చేసే బోధ ఏ డినామినేషన్ వాడు చెప్పడు, నేను చేసే బోధ గౌన్ వేసుకుని పైన 33 మొలతాళ్ళు కట్టుకున్నోడు చెప్పడు అంటూ ఆయన చాలాసార్లు చెప్పారు. కాబట్టి ఆయన మాటనే ఆయనకు వినిపించాం. మనం ఏమాత్రం చాలా గౌరవప్రదంగా ఆయన ఇచ్చినటువంటి మాటలని ఆయనకు తిరిగి వల్లవేస్తున్నాం, చెప్తున్నాం. మీ బోధ సార్వత్రిక క్రైస్తవ సంఘ విశ్వాసమునకు భిన్నమైనదిగా ఉన్నదని గ్రహించి సదరు భిన్న బోధల విషయమై మీతో చర్చించుటకు సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ తరపున మేము సముఖతను మరియు సిద్ధపాటును తెలియజేయగోరుచున్నాము. మీ అనుభవము మరియు వయస్సు దృష్టిలో ఉంచుకొని, మీ అనుభవము మరియు వయస్సును దృష్టిలో ఉంచుకొని మీరైనా లేదా మీరు ప్రతిపాదించే మీ ప్రతినిధితోనైనా దేవుడు ఒక్కడా ముగ్గురా? జాగ్రత్తగా వినండి, దేవుడు ఒక్కడా ముగ్గురా, లేక ఆరిన నేలపై ఉన్న ప్రతి మనిషి దేవుడా? ఈ రెండు కూడా BOUI university వారు ప్రతిపాదించినటువంటి సూత్రాలు, ప్రతిపాదించినటువంటి డాక్టరీన్స్ కాబట్టి వాటి మీద మరి చర్చిద్దాం అని పిలిచాం. అలాగే మనిషి జన్మతః పాప స్వభావమును కలిగిన వాడా లేక క్రియల కారణంగా మాత్రమే పాపి అవుతున్నాడా? స్పష్టంగా రాశాం. మనిషి జన్మతః పాప స్వభావమును కలిగిన వాడా లేక క్రియల కారణంగా మాత్రమే పాపి అవుతున్నాడా? మరియు యేసుక్రీస్తు దేవాది దేవుడా లేక సృష్టింపబడిన దేవుడా? ఇది కూడా మరి BOUI సంస్థ వారు అలాగే చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వారు ప్రతిపాదించేటటువంటి ఒకానొక సార్వత్రిక క్రైస్తవ సంఘానికి భిన్నమైన బోధలలో ఒకటి. అదేమిటి అనంటే, యేసుక్రీస్తు కేవలము సృష్టింపబడినటువంటి చిన్న దేవుడు. మనం అలా అనకుండా యేసుక్రీస్తు దేవాది దేవుడు అంటున్నాం. దేర్ఫోర్ మనం పిలిచింది ఏమిటి అంటే, యేసుక్రీస్తు దేవాది దేవుడా లేక సృష్టింపబడిన దేవుడా అన్నటువంటి టాపిక్ పైన చర్చకు పిలిచాం. మొదలగు అంశములపై చర్చించుటకు సవినయముగా మిమ్ములను ఆహ్వానించుచున్నాము. మీ యూనివర్సిటీ తరఫున ప్రతినిధుల బృందం ఇందుకు సిద్ధపడినా మాకు సమ్మతమే. ముందే చెప్పాం, మీ యూనివర్సిటీ తరఫున ప్రతినిధుల బృందం ఎవరైనా ఉంటే వారు సిద్ధపడినా కానీ మాకు సిద్ధమే అని చెప్పి మాకు చాలా సమ్మతమే అని చెప్పాము. ఎందుకంటే మొదటి రోజు నుంచి లైవ్స్ ఇస్తున్నటువంటి మొదటి రోజు నుంచి ఇదే స్టాండ్ మీద ఉన్నాం, ఇక మీదట కూడా ఇదే స్టాండ్ మీద ఉంటాం. దయచేసి గుర్తుంచుకోండి. మా ఈ ఆహ్వానమును మన్నించి తమరి సముఖతను క్రింది అడ్రస్కు లేక ఫోన్ నంబర్కు వాట్సాప్ ద్వారా లిఖితపూర్వకముగా తెలియజేయవలసిందిగా వినమ్ర నివేదన చేయుచున్నాము. తమరి సముఖతను కోరుకుంటూ రవీందర్ ఎం అంటూ మన నాయకులు ఆయన రాశారు. దీనికి చాలా సంతోషకరమైనటువంటి వార్త ఏమిటి అని అంటే, మరి చూస్తున్నటువంటి మీరు మీ అందరికీ కూడా సంతోషకరమైనటువంటి వార్త ఏమిటి అని అంటే, మరి చాలామంది కొన్ని అసందర్భమైనటువంటి ప్రేలాపనలు పోతూ కుక్కలు వస్తే ఏనుగులు స్పందిస్తాయా, రోడ్లో మురిగే కుక్కలకు మాట్లాడతారా అంటూ వ్యర్థమైనటువంటి టైం వేస్ట్ మాటలు మాట్లాడారు. సహోదరులారా, ఎవరెవరైతే అలాంటి మాటలు మాట్లాడారో దయచేసి ఇంకెప్పుడు అలాంటి మాటలు మాట్లాడకండి. మనము ఒక నిఖార్సైనటువంటి పద్ధతిలో దేవుని ప్రేమించే వారముగా మనము దేవుని దగ్గర వేడుకుంటూ ఒక మంచి కార్యం చేయాలి అని తలపెడితే ప్రభు సహాయం చేస్తాడు. ప్రభు సహాయం చేస్తాడు, ద్వారాలు తెరుస్తాడు. మరి చర్చించుకోవటానికి ప్రజలు ముందుకు వస్తారు. ఇది అవతలి వారి స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి, నేనెంత నువ్వెంత అన్నది కాదు. మనము ప్రేమపూర్వకంగా చర్చించుకుందాం అనుకున్నాం, చర్చించుకోవటానికి పిలిచాం. కానీ డాడీ గారు అని ఎవరినైతే మీరు పిలుస్తారో ఆయన స్పందించడానికంటే ముందు మీరు మమ్మల్ని కుక్కలని, మేము పనికిరానోళ్ళమని, మేము స్థాయికి చెందిన వాళ్ళం కాదని ఏవేవో మాటలు అన్నారు. కానీ మీ మాటలన్నీ అబద్ధాలని, మీ మాటలన్నీ వీగిపోయేటివి అని మీ డాడీ గారు ప్రూవ్ చేశారు. ఎలా ప్రూవ్ చేశారో చెప్తాను చూడండి. ఇది బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా వారు పంపించినటువంటి అధికారికమైనటువంటి స్టాంప్ వేసి సైన్ పెట్టినటువంటి లెటర్ హెడ్ పైన రాసినటువంటి లేఖ. ఇది నేను చదువుతాను, వినండి. ఇది నేను చదువుతాను, ఇప్పుడు దయచేసి వినండి. Post Akkayyapalem, city Visakhapatnam, state Andhra Pradesh, country India. BibleVerdict.org అనేది వారి website. Email bouiindia@eth.net. Phone number ఇచ్చారు, ఫ్యాక్స్ నెంబర్ ఇచ్చారు. విశాఖపట్నం నుంచి ఈమెయిల్ ఈ లెటర్ వచ్చింది. తేదీ 4/9/2018. మనం రాసింది 28/8/2018. వారు పంపింది 4/9/2018. సమయం తీసుకున్న సమయము ఎవరికైనా పడుతుంది, స్పందించడానికైనా దేనికైనా. దాన్ని ఆ సమయాన్ని మనసులో ఉంచుకుని ఎవరి పద్ధతిలో వారు స్పందిస్తారు అన్న ఇంగితం లేకుండా వాడు భయపడిపోయాడు, వీడు భయపడిపోయాడు అని మధ్యలో చంకలు కొట్టుకునే వారు ఉంటారు. అలాంటి వారికి హితవు చెప్తున్నాను, కాస్త ఆగి నెమ్మదిగా చేసే పనిని చేసుకుంటూ వెళ్ళండి. సమయం అదే తెలుస్తుంది ఎవరు ఎంత నీళ్లలో ఉన్నారు అన్న విషయం. ఓకే, ఇక from to Ravinder M, Sakshi Apologetics Network India, from Bible Open University India International, Visakhapatnam. విషయం: సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ ఇండియా వారు పంపిన ఉత్తరమునకు ప్రత్యుత్తరము. ఇందులో విషయం రాసినటువంటి వారు ఎవరు అంటే కె మహేంద్ర గారు, Bible Open University India International అధికార ప్రతినిధిగా ఈయన రాస్తున్నారు. దాని క్రింద ఉన్నటువంటి పేర్లు పిడి సుందర్రావు గారు డైరెక్టర్, లాజరస్ ప్రసన్నబాబు గారు MA BL MBTH PhD joint director గారు, doctor M Johnson Victor MBTH PhD trizonal deputy director గారు. ఈ నలుగురు కలిసి రాస్తున్నటువంటి లేఖ ఇది. దాన్ని నేను చదువుతున్నాను.
కొన్ని దశాబ్దాలుగా ప్రభువునందు ప్రియ సహోదరులు రవీంద్ర గారికి వ్రాయినది. కొన్ని దశాబ్దాలుగా క్రీస్తు, క్రైస్తవ్యం మరియు బైబిల్ పక్షాన అనేక పోరాటాలు జరిగించి నేటికీ బైబిల్ యొక్క ఔన్నత్యాన్ని సవాల్తో ప్రపంచానికి చాటి చెబుతూ, అపవాది కట్టిన దుర్గములను పడగొడుతూ లక్షలాది మందిని క్రీస్తు కొరకు నిలబెట్టి నేడు క్రైస్తవ్యానికి వెన్నుగా నిలిచిన Jayashali గారు రచించిన సింహగర్జన పుస్తకమును చదివి సత్యాన్ని తెలుసుకొనుటకు మాతో సంభాషించాలన్న మీ ఆసక్తికి మిమ్మల్ని అభినందించుచున్నాము. అయితే వారు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఇక్కడ మనం సత్యాన్ని తెలుసుకోవటానికి అని మన లేఖలో ఎక్కడ కూడా రాయలేదు. భిన్నమైన బోధల గురించి స్పందించడానికి, చర్చించడానికి మాత్రమే మనం ఈ ఆహ్వానం పంపాము అని కూడా మనము రాశాం. ఇక అయితే ప్రస్తుత కాలంలో మాకున్న, జాగ్రత్తగా వినండి, ఇది చాలా ప్రాముఖ్యమైన పాయింట్. ముఖ్యంగా కొంతమంది అలగా జనం ఉన్నారు ఫేస్బుక్లో. ఈ అలగా జనం మాట్లాడే మాటలకు అలగా ఆన్సర్ ఇది. జాగ్రత్తగా వినండి. అలగా జనమా, మీరే, మీకోసమే మాట్లాడుతున్నాను. ఫేస్బుక్లో ఉన్న అలగా జనం ఎవరైతే చెడ్డ మాటలు మాట్లాడుతూ, పిచ్చి పిచ్చి కూతలు కూస్తూ, కారు కూతలు కూస్తూ ఎవరినైతే సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్లో బ్లాక్ చేశామో వారికి ఈ సందేశం పంపించండి. మీ డాడీ అంటున్న మాటలు వినండి ఇప్పుడు. అయితే ప్రస్తుత కాలంలో మాకున్న AITCC బహిరంగ సభలు మరియు అంతర్జాతీయ లేఖనాల పరిశోధన సదస్సు 2019 విషయంలో విరామం లేకయున్నందున మీరు ప్రస్తావించిన విషయాలపై ఏ ఏ విషయాలు ప్రస్తావించాం మనం లేఖలో ఇంతకుముందు చదివాను. ముగ్గురు దేవుళ్ళ, యేసు సృష్టింపబడిన దేవుడా, జన్మతః మనిషి పాపియా కాదా, తదితర మీరు ప్రస్తావించిన విషయాలపై 2019 జనవరిలో లేఖనాల సదస్సు ముగిసిన వెంటనే జనవరి 17 నుంచి 20 వరకు ఆ సదస్సు, జనవరి 17 నుంచి 20 తేదీలలో ఏదో ఒకరోజు మీ వీలును బట్టి మాతో అనగా BOUI deputy డైరెక్టర్లు కలిసి విచారించుటకు విజయనగరం జిల్లా మోదవలసకు ఆహ్వానిస్తున్నాము. అలగా జనమా వినండి, కారు కూతలు కూసే అలగా జనమా, దయచేసి ప్రభువు నామములో మీకు తెలియజేస్తున్నాను, వినండి. ఏంటంటే, నాకు నా పరిచర్య నిమిత్తమై నేను అమెరికాకు వెళ్ళాలి అని అంటే, లేకపోతే వేరే దేశాలకు నాకు ప్రయత్నం ఉంది అని అంటే, ఏమని కారుకూతలు కూశారు అని అంటే, నీకు సత్యం కంటే నీ టూర్ ఎక్కువ, నీ సత్యం కంటే సాఫ్ట్వేర్ ఎక్కువ అంటూ భయంకరంగా నన్ను దూషించారు కదా, నేను బాధపడలేదు తమ్ముళ్ళారా, పెద్దలైనా పిల్లలైనా అందరికీ నేను బాధపడలేదు. ఎందుకు అనంటే, ఇదిగో ఇందుకే 2019 జనవరి వరకు మీ డాడీకి సమయం లేదు. అందులో తప్పు కూడా లేదు. ఎందుకు అనంటే ప్రతి ఒక్కరూ మీలాగా ఖాళీగా కూర్చుని ఫేస్బుక్లో చాటింగ్ చేసుకుంటారే, అలాంటి వారు కాకుండా మిగిలిన వాళ్ళందరికీ కూడా పనులుంటాయి, అందరికీ కూడా స్కెడ్యూల్ ఉంటుంది. సంవత్సరిక స్కెడ్యూల్ వేసుకుని వెళ్తారు. ఫేస్బుక్లో చాట్ చేయడానికి స్కెడ్యూల్ అవసరం లేదు కదా. అవతల వాళ్ళని దూషించుకుంటూ మాట్లాడటానికి స్కెడ్యూల్ ఎందుకు, ప్లానింగ్ ఎందుకు? కూర్చొని పోస్టులు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీ డాడీకి చెప్పండి, మీరు నాతో ఏదైతే చెప్పారో అది మీ డాడీకి చెప్పండి. ఎందుకంటే మీరు అలగా మాటలు మాట్లాడతారు కాబట్టి. నేను మాట్లాడను, నేనేం చెప్తాను అని అంటే అంగీకరిస్తాను. అయ్యగారు పెద్ద ఆయన, వారికి ఒక స్కెడ్యూల్ ఉంటుంది, వారికి ఒక ఇయర్లీ ప్లాన్ ఉంటుంది. ఇయర్లీ ప్లాన్ ప్రకారం వెళ్తారు. ఇయర్లీ ప్లాన్ ప్రకారం ప్లాన్ చేసుకుని అన్ని విషయాలు మాట్లాడతారు. ఆ మాత్రం తెలుసుకుని ఇంగితం ఉన్నవాళ్ళు దీనికి స్పందిస్తారు అని ఆయనకు తెలుసు కాబట్టే స్పష్టంగా తెలుగు భాషలో అందరికీ అర్థమయ్యేటట్లు ఆయన రాసి పంపించారు కదా. కాబట్టి అవతలి వాడి మీద రాయి వేయటానికి ముందు మనము ముందు మంది కడుక్కోవాలి, మంది చూసుకోవాలి, మనం ఎలా ఉన్నామో గమనించుకోవాలి, మన తాలూకు వాళ్ళు ఎలా మాట్లాడతారో కూడా తెలుసుకోవాలి. అవతల వారి మీద వెంటనే రాయి వేయకూడదు. అందుకనే పెద్దలు ఒక మాట అన్నారు, అద్దాల మేడల్లో ఉంటూ అవతలోడింటి పైన రాయి వేయకూడదంట. దయచేసి గుర్తుంచుకోండి. ఒక బాధాకరమైన విషయం ఏమిటి అని అంటే, క్రైస్తవేతరులైన ముస్లిములు కూడా ఇంతగా బాధ పెట్టలేదు మమ్మల్ని, మీరు బాధ పెట్టినంతగా. పని చేసుకుంటే తప్పు అంటున్నారు. ఇదేంటి? మీ ఇంగితానికి మీకు వదిలేస్తాను, ఒకసారి చూడండి. మోద వలసకు ఆహ్వానిస్తున్నాము. దీనికి ముందుగా, ఇప్పుడు మీరు అసలు కథ వినండి. దీనికి ముందుగా మనమిరువురము ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా దేశవ్యాప్తంగా బైబిలుపై, క్రైస్తవ్యంపై మత ఛాందసవాదులు చేస్తున్న భౌతిక భావజాల దాడుల దృష్ట్యా మనము క్రైస్తవ్యానికి అండగా ఉంటూ బలహీనులైన మన సహోదరులను బలపరచవలసిన వారమై ఉండగా మనమే డిబేటు, చర్చా వేదికలంటూ విరోధులకు అవకాశం ఇవ్వక, ఏ విధమైన ప్రచారము చేయక, ఆడియో వీడియో రికార్డింగ్ మీ అభిమానులు మా అభిమానులు లేకుండా పరిమితి గల సభ్యుల సమక్షంలో ప్రేమపూర్వక వాతావరణంలో సంభాషించి మీకున్న సందేహాలను నివృత్తి చేసుకుంటారని ఆశిస్తూ. అలాగా జనమా వినండి, రౌడీ బ్యాచ్ వినండి మళ్ళీ ఒకసారి. ఇన్ని రోజులు మీసాలు తిప్పి అవతలోని తిట్టి అవతలోని దూషించి రారా పోరా చూసుకుందాం చేసుకుందాం అన్నారు కదా, మీతోనే మాట్లాడుతున్నా. ఇప్పుడు మీ డాడీ ఏమంటున్నారంటే, మనకు రికార్డింగ్లు వద్దు అంటున్నారు, మనం పబ్లిక్లోకి వెళ్ళొద్దు అంటున్నారు. అర్థమవుతుందా మీకు? తెలుగు భాషలోనే మాట్లాడుతున్నాను. మొన్నటి దాకా ఎవరైతే తొడలు కొట్టి జెండుబాం పూసుకుని పిలిచారో అందరినీ, ఇప్పుడు ఏమంటున్నారంటే మనకు రికార్డింగ్లు వద్దు అంటున్నారు.
ఈ ఇంగితం మీకు లేకుండా అవతల వాళ్ళు మీరు తిడుతున్నారు మిమ్మల్ని, మీరు ప్రజల్ని. ఏమన్నా ద్వంద్వనాళికలా మీవి? ఆలోచించండి. ఏంటిది? ఏ విధం ఏమంటున్నారు? డిబేట్ అంటూ చర్చా వేదికలంటూ విరోధులకు అవకాశం ఇవ్వక 38 ఏళ్లు, నాకు 38 ఏళ్ల నుంచి ఇదే చేస్తూ వచ్చారుగా మీరు. మరి క్రైస్తవ సంఘాలను ఎంత దూషించారు, క్రైస్తవ సంఘాలను ఎంత నాశనం చేశారు, నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడేమో తాటిని తన్నేవాడు ఉంటాడంటే తల తన్నేవాడు ఉంటాడు అన్నట్లుగా మిమ్మల్ని ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తున్నారు. నేను కాదు, యంగ్ పీపుల్, యువత ప్రశ్నిస్తున్నారు మిమ్మల్ని. ప్రశ్నిస్తుంటే ఇప్పుడు మీకు డిబేట్ వద్దు, చర్చా వేదికలు వద్దు అని అంటున్నారు. పర్వాలేదు, పరిమితి గల సభ్యులతో, పరిమితి గల సభ్యుల సమక్షంలో ప్రేమపూర్వక వాతావరణంలో సంభాషించి మీకున్న సందేహాలను నివృత్తి చేసుకుంటారు అని. పరిమితి గల ఓకే, ప్రేమపూర్వక ఓకే, మాకున్న సందేహాలేంటి? మాకు సందేహాలేమి లేవు, మాకు సందేహాలేమీ లేవు. మళ్ళీ చెప్తున్నాను, రౌడీ బ్యాచ్కి చెప్తున్నాను, మాకు సందేహాలు లేవు. మీరు దారి తొలగిపోయారు. బైబిల్ నమ్ముతాము అంటూనే బైబిల్ను చెడగొడుతున్నారు, క్రైస్తవ సంఘాన్ని చెడగొడుతున్నారు. అలా చేయకండి నాన్న అని చెప్పడం కోసమే ఈ చర్చ. మాకు సందేహాలేంటి? తండ్రి కుమార పరిశుద్ధాత్ముడిగా ఒక దేవుడు ఉన్నాడు అన్న విషయంలో మాకు సందేహం లేదు. యేసు క్రీస్తు సృష్టిని సృష్టించిన దేవుడు అన్న విషయంలో మాకు సందేహం లేదు. పుట్టిన ప్రతి ఒక్కడు దేవుని స్వరూపములోనూ ఆయన పోలికగా ఉన్నప్పటికీ పతన స్థితిలో ఉన్నాడు అన్న విషయంలో మాకు సందేహం లేదు. బైబిల్ చెప్పే సత్యం ఇది. సార్వత్రిక క్రైస్తవ సంఘం ఇదే చెప్తోంది, ఇదే వింటున్నాం. మీరు వాటికి సమాధానాలు చెప్పుకోవాలి. మాకేం సందేహం ఉన్నాయి? మాకేం సందేహాలు లేవు. సత్యం చెప్తున్నాం. సత్యం కోసం సత్యం ప్రశ్నించడానికి వస్తాం, సత్యం చర్చించడానికి వస్తాం, ప్రేమపూర్వకంగానే వస్తాం, పరిమితి గల సభ్యులలోనే వస్తాం. మా అభిమానులు, మాకు అభిమానులు ఎవరూ లేరు. సంఘంలో భాగమే మేమందరం. మారు మనసు కలిగి ఉన్నవారు కలిసి మాట్లాడుకోవటానికి చేసేటటువంటి ప్రయత్నం ఇది. ఇకపోతే ఈ గౌరవనీయులు శ్రీయుత పిడి సుందర్రావు గారు వ్రాయించి పంపించినటువంటి ఈ లెటర్ హెడ్ క్రింద ఉన్నటువంటి పేర్లు సుందర్రావు గారు, లాజరస్ ప్రసన్నబాబు గారు, అలాగే జాన్సన్ విక్టర్ గారు. దానికి సైన్ పెట్టినటువంటి అధికార ప్రతినిధి గారి పేరు కె మహేంద్ర గారు, Bible Open University India International గారు. వీరు ఈ లేఖ పంపించి వారి సముఖత వ్యక్తపరుస్తూ, వారికి ఉన్న స్కెడ్యూల్ను తెలియపరుస్తూ కనీసము 2019 జనవరి వరకు వేచి ఉండమని అడిగారు. దాన్ని నేను స్వీకరిస్తున్నాను, మేమందరం స్వీకరిస్తున్నాం. మేము నిన్న కూర్చుని మాట్లాడుకున్నాం కమిటీగా. వారికి ఇవ్వాల్సినటువంటి స్పందన కూడా పంపించేశాం పోస్ట్లో. వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకు అనంటే ఈ రౌడీ బ్యాచ్ అలగా జనంలాగా మీరు మాట్లాడకుండా మీరు స్పందించినందుకు, అలాగే మీకు సమయం లేదు అన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేసినందుకు, ఆ విషయాన్ని నేను అలాగే మా టీం అందరూ కూడా చెప్పమన్న విషయాన్ని మీకు చెప్తున్నాను. మేము అర్థం చేసుకున్నాం, మీకున్నటువంటి పనులు మీకుంటాయి, మీరు పెట్టుకున్నటువంటి ఇయర్ ప్లాన్ మీకుంటుంది. దాన్ని బట్టి ప్రభువుకు వందనాలు. మీరు చేసే పనిలో ప్రభు మీరు సత్యమును గురించి మీరు చేసే ప్రతి ఒక్క పనిలో ప్రభు మీకు తోడుగా ఉండునుగాక. ఇక దానికి స్పందనగా సాక్షి అపాలజెటిక్స్ ఇండియా తరఫున మనం రాసినటువంటి లేఖ ఇది. ఓకే, 13వ తారీఖు 9వ నెల 2018లో మనం ఈ ఈ ఈ లేఖను స్పందిస్తూ రాశాం. టు శ్రీ పిడి సుందర్రావు గారు, BOUI international Vizag, from Ravinder M, Sakshi Apologetics Network India. విషయం: Bible Open University India International వ్యవస్థాపకులైన శ్రీ పిడి సుందర్రావు గారి ప్రతినిధి సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ వారి ఆహ్వానంపై స్పందించిన లేఖకు ప్రతిస్పందన. ఇది సబ్జెక్ట్, ఇది విషయం. శ్రీయుత గౌరవనీయులైన పిడి సుందర్రావు గారికి ప్రభువునందు నమస్కరించి వ్రాయునది. మరి రౌడీ బ్యాచ్ గారు వినండి, ఇలా వ్రాసుకోవాలి. ఇలాంటి ఇంగితము మీ డాడీ గారికి ఉంది, మరి మీకెందుకు లేదో నాకు తెలియట్లేదు. నేర్చుకోండి. అయ్యా, మీరు మీ ప్రతినిధి అయిన కె మహేంద్ర గారి ద్వారా మా చర్చ ఆహ్వానానికి స్పందన తెలియజేసినందుకు కృతజ్ఞతలు. మా మొదటి లేఖలో ప్రస్తావించిన విధంగా మీరు వ్రాసిన సింహగర్జన అనే పుస్తకము సార్వత్రిక క్రైస్తవ సంఘ విశ్వాసమునకు భిన్నమైనదిగా ఉన్నట్లు సదరు భిన్న బోధల విషయమై మీతో చర్చించుటకు సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ తరఫున మేము సముఖతను మరియు సిద్ధపాటును తెలియజేసితిమి. సదరు ఆహ్వానాన్ని మా సందేహ నివృత్తి కోసం పంపలేదు. మన స్పందన ఇది, జాగ్రత్తగా చూడండి. సదరు ఆహ్వానాన్ని మా సందేహ నివృత్తి కోసం పంపలేదు, కానీ మీ బోధ లేఖనానికి మరియు క్రైస్తవ దృక్పథానికి భిన్నమైనది అని నమ్మి సత్యవాక్యమును మీతో చర్చించుటకు ఆహ్వానించాం. Clear stand. ఆటోలో వేసి కుమ్మేస్తాం, సాక్షిని తొక్కేస్తాం, నామరూపాలు లేకుండా చేస్తామని కాల్స్ చేసి మాట్లాడుతున్నారు కదా. సబ్జెక్టుతో మాట్లాడలేక ప్రవీణ్ కుమార్ పగడాలను ఏదో ఒక రకంగా భ్రష్టు పట్టించడానికి బురద జల్లుతామని పన్నాగాలు పన్నుతున్నారు కదా. మీతో మాట్లాడుతున్నాను, మీతోనే మాట్లాడుతున్నాను. ప్రవీణ్ పగడాలతో కానీ సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ వారితో కానీ వాళ్ళు చెప్పే సత్యాన్ని మీరు ఎదిరించుకోలేక ఏదో ఒక విధంగా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి వారిపైన బురద చల్లుదాము అని చెప్పి లాడ్జీలని పోలీస్ స్టేషన్లని తిరుగుతున్నారు చూసారా. మీతో మాట్లాడుతున్నాను. ఆటోలో వేసి తొక్కేస్తామంటున్నారు చూసారా, కొట్టేస్తామంటున్నారు చూసారా. ముస్లిములు కూడా చెప్పలేదు మాతో ఇంతవరకు ఈ మాటలు మీరు చెప్తున్నారు చూసారా. మీతోనే మాట్లాడుతున్నాను. కొంతమందికి సందేహం రావచ్చు, ఎవరన్నారు ఏం కథ అని. నేను ఎవరితో అయితే మాట్లాడుతున్నానో వాళ్ళకి అర్థమైంది సహోదరులారా, మీరు చింతపడకండి, నా దగ్గర అన్ని కాల్ రికార్డ్స్ ఉన్నాయి. ఇంకో విషయం, అలా నన్ను భ్రష్టు పట్టించే పని చేసే వాళ్లకు ఎవరికి ఆ కాల్ రికార్డు వెళ్ళాలో వాళ్ళకు వెళ్ళిపోయింది కాబట్టి నన్ను ఏం చేయలేరు, మీరు ట్రై చేసుకోండి.
కానీ మీ బోధ లేఖనానికి మరియు క్రైస్తవ దృక్పథానికి భిన్నమైనది అని నమ్మి సత్యవాక్యముతో మీతో చర్చించుటకు ఆహ్వానించాం. అయితే ప్రస్తుత కాలంలో మీకున్న బహిరంగ సభలు, అంతర్జాతీయ లేఖనాల పరిశోధన సదస్సు కారణంగా జనవరి 17 నుంచి 20 తేదీలలో ఏదో ఒకరోజు మా వీలును బట్టి మీతో అనగా BOUI deputy డైరెక్టర్లతో కలిసి విచారించుటకు విజయనగరం జిల్లా మోదవలసకు మీరు ఆహ్వానించారు. ఆ ఆహ్వానం జాగ్రత్తగా వినండి ఇది. ఆ ఆహ్వానం గౌరవనీయులైన పిడి సుందర్రావు గారి వైపు నుండి అధికారికంగా వచ్చిందని నమ్ముతూ చర్చలో పాల్గొనే డిప్యూటీ డైరెక్టర్ల మాట మీ మాట ఒకటే అని విశ్వసిస్తున్నాం. స్పష్టంగా చెప్తున్నాం. ఆడియో వీడియో రికార్డింగ్ చర్చ చేయుటకు మీరిచ్చిన పిలుపు, మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఆడియో వీడియో రికార్డింగ్ లేకుండా చర్చ చేయుటకు మీరిచ్చిన పిలుపు సమంజసంగా లేదు. ఇది మన స్పందన. సమంజసంగా లేదు. దయ ఉంచి ఇరుపక్షాల వారికి సమాన ఆడియో వీడియో రికార్డింగ్ హక్కులు కలిగిన చర్చకు సిద్ధపడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇరుపక్షాల వారికి సమానమైన ఆడియో మరియు వీడియో రికార్డింగ్ హక్కులు ఉండాలి అని అభ్యర్థించాం. అలాగే మీరు పంపిన లెటర్ హెడ్లో ఉన్న డైరెక్టర్, జాయింట్ డైరెక్టర్ మరియు ట్రైజోనల్ డైరెక్టర్లలో ఈ లెటర్ హెడ్లో ఉన్నటువంటి పేర్లు కింద ఎవరైతే డైరెక్టరు, జాయింట్ డైరెక్టరు మరియు ట్రైజోనల్ జాయింట్ డైరెక్టర్ అన్నారో వారు కనీసం ఇద్దరు. ఎందుకు అనంటే పెద్ద ఆయన ఉన్నారు, ఆయనను మీరు కూర్చోవాల్సిందే అని చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే ఆయనకు ఆరోగ్యం బాగలేదు అని విన్నాం. మరి ఆయనను ఇప్పుడు ఇబ్బంది పెట్టడం మనకి ఇష్టం లేదు కనుకనే చాలా స్పష్టంగా రాశాం. కనీసం ఇద్దరు చర్చలో పాల్గొనాలన్నది ముఖ్యమైన షరతు అని వినయపూర్వకంగా తెలియజేస్తున్నాం. వారు పంపించినటువంటి ఈ రెస్పాన్స్లో గనక ఈ ముగ్గురు పేర్లు లేకుండా ఉండింటే ఆ ముగ్గురులో ఎవరిని పిలిచేవాళ్ళం కాదేమో. కానీ ముగ్గురు పేర్లు ఉన్నటువంటి రెస్పాన్స్ లెటర్ పంపారు కాబట్టి ఆ ముగ్గురులో కనీసం ఇద్దరు రావాలి అని చెప్తున్నాం. ఎందుకు అనంటే స్పందించిన వారిలో ఆ ముగ్గురు ఉన్నారు కాబట్టి. ముగ్గురు అవసరం లేదు, కనీసం ఇద్దరన్నా రండి అని మనం పిలుస్తున్నాం. వీటిని మీరు అంగీకరించిన ఎడల తదుపరి చర్చా అగ్రిమెంట్ విషయమై మీ సానుకూల సమయం తెలియపరచగలరు. మా ఈ ఆహ్వానమును మన్నించి తమరి సముఖతను క్రింది అడ్రస్కు లేక ఫోన్ నంబర్కు వాట్సాప్ ద్వారా లిఖితపూర్వకముగా తెలియజేయవలసినదిగా వినమ్ర నివేదన చేయుచున్నాము, తమరి సముఖతను కోరుకుంటూ. ఇది కొంచెము ఇంగితముంటూ ప్రేమపూర్వకంగా మాట్లాడుకునేవారు, సభ్యత కలిగి మాట్లాడుకునేవారు చేసేటటువంటి వార్తాలాపం, లేకపోతే కమ్యూనికేషన్, కరస్పాండెన్స్ అంటారు. ఇది అర్థం కాకుండా పని పాటలు లేకుండా ఫేస్బుక్లో ఇక ఇన్ని రోజులు ఎవరైతే ఊపుడు ఊగారో ఆగిపోండి ఇక. ఎందుకు అంటే ఇక మీతో పని లేదు. డాడీ వస్తారంట, డాడీతో మాట్లాడతాను.
అర్థమైంది కదా? ఇక మీరు మధ్యలో కల్పించుకోకండి, అయిపోయింది మీదంతా, అంతా చల్లబరుచుకుని పనులు చూసుకోండి. ఎందుకంటే మీరు ఒకవేళ ఏదైనా స్పందించి ఏదైనా గలిబిలి చేసినా కానీ ఇక మీకు అంత సీన్ లేదని తేలిపోయింది. ఎందుకు? మీ డాడీ స్పందించారు కదా, ఇక మీరు అన్ని పక్కన పెట్టండి దయచేసి. మీ డాడీ గారితో మాట్లాడిన తర్వాత ఏదో ఒక రకంగా ఆయనను ఒప్పించి ఆడియో మరియు వీడియో ఉండేటట్లుగా ప్రయత్నం చేస్తాం. ఓకే, ఒకవేళ అలా కాదు కాకూడదు అంటే అప్పుడు చూద్దాం ఏం జరుగుతుందో. కానీ ఇక మీ రౌడీ మూక బ్యాచ్ వ్యవహారాలు ఆపుకోండి. సాక్షిని తొక్కేస్తాం, సాక్షిని ఇచ్చేసేస్తాం, ఆటోలో వేసి కుమ్మేస్తాం, ఒక ఫోన్ చేస్తే కొడతారు, ఒక ఫోన్ చేస్తే దుమ్ము లేపుతారు, ఇలాంటి మాటలు, చెత్త మాటలు మీ దగ్గరే పెట్టుకోండి. ఎవ్వరు భయపడరు బ్రదర్ ఇక్కడ. ఎవ్వరూ ఇక్కడ భయపడి వణికిపోయి ఏదో ఏదో అయిపోయేది ఏమీ లేదు. మీరు మా జీవితాలు తెరిచిన పుస్తకాలు, ఎప్పుడైనా మీరు ఇన్వెస్టిగేషన్ చేసుకోండి. మేము ఎక్కడ తిరుగుతాం, ఏం చేస్తాం, ఏ బండిలో తిరుగుతాం. మీకు విషయం తెలుసో తెలీదో, మాకు ఫోన్లు చేసి నీ భార్య పేరు ఇది, నీ పిల్లల పేరు ఇది, ఫలానా స్కూల్లో చదువుకుంటారు, నీ బండి నెంబర్ ఇది అని చెప్పిన ఉగ్రవాదులకే భయపడలేదు మేము. మీరు వచ్చి మమ్మల్ని హోటళ్ళలో పట్టిస్తాము, దాన్ని ఏమంటారు, పోలీస్ స్టేషన్లో పట్టిస్తామంటే భయపడతామా బ్రదర్? ఏ హాస్యం కాదా ఇది? జోకులు రావా చెప్పండి? మీరు ట్రై చేసుకోండి, మీరు ఇన్వెస్టిగేటివ్ ఇది చేయండి. మా వ్యక్తిగత జీవితాలపైన తెరిచిన పుస్తకాలం బ్రదర్ మేము. మీరు రండి, మీరు చూడండి, మాకు అదే కావాలి. ఎందుకంటే సార్వత్రిక క్రైస్తవ సంఘం తెరిచిన పుస్తకంగానే ఉంటుంది. మేము ఇప్పటికీ చెప్తున్నాం కదా, మా జీవితాలు ఏమి పరిశుద్ధులమేం కాదు మేము. మా జీవితాల్లో ఉండాల్సిన రంధ్రాలు మాకు ఉన్నాయి, అవి అందరికీ చెప్పుకుంటూ తిరుగుతున్నాం మేము. కాబట్టి మీరు ఏదో కొత్తగా వచ్చి బయట పెట్టేది ఏమీ లేదు. మీరు వచ్చి బయట పెట్టాలనుకుని ప్రయత్నం చేస్తే చెయ్యండి, మేము పిలుస్తూ ఆహ్వానిస్తున్నాం కదా, మా ఇంటికి వచ్చి ఉంటావారా, నేను నీకు ఆతిథ్యం ఇస్తాను, నాతో ఒక 10 రోజులుండు, నేను నీకు గెస్ట్ హౌస్లో పెట్టి మరీ నాతో తిప్పుకుంటాను, నేను వెళ్ళే చోటంతా తీసుకెళ్తాను, చూద్దు కానీ నేను ఎలా ఉంటాను, ఏం చేస్తాను, ఏం కదా. ఎందుకు కక్షగట్టి వ్యక్తిగతమైనటువంటి పనులు చేయడం వల్ల ఏం రాదు, రైట్? దేర్ఫోర్ ఇక మీకు చెప్పే ఇంకొక విషయం ఏమిటి అని అంటే, ఇక మీరు పుత్రులు ఎవరైతే ఉన్నారో ఆగిపోండి, వ్యర్థ ప్రలాపనలు చేయకండి, అతి మాటలు మాట్లాడకండి. ఎందుకంటే మీ నాన్నగారితో మాట్లాడుతున్నాం, మీ డాడీతో మాట్లాడుతున్నాం, పుత్రులు పక్కన ఉండండి. రెండో విషయం ఏమిటి అని అంటే, ఇంగితం నేర్చుకోండి. సమయాన్ని అందరికీ ఇయర్లీ ప్లానింగ్ ఉంటుంది. ఆ ఇయర్లీ ప్లానింగ్ ప్రకారంగా మనం అందరం పోదాం. డాడీ గారికి ఏ విధంగా అయితే ఇయర్లీ ప్లానింగ్ ఉంటుందో, సాక్షి అపాలజెటిక్స్కు కూడా ఇయర్లీ ప్లానింగ్ ఉంటుంది. మీరు పెట్టిన కలవరం కారణంగానే నేను నా టూర్స్ కూడా క్యాన్సిల్ చేసుకుని ఉన్నాను. ఎందుకున్నాను అని అంటే నా ప్రాధాన్యత నాకుంది, ప్రభువుకు నేను లెక్క చెప్పుకోవాలి, నేను లెక్క చెప్పుకుంటా, రైట్?
దేర్ఫోర్ మీరేమి దాన్ని ఏమంటారు, నా గురించి మీరు బెంబేలు పడకండి. సత్యం పట్ల నాకున్నటువంటి అవగాహన, సత్యం పట్ల నాకున్నటువంటి సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ ఉన్నటువంటి కుతూహలం మాకుంది. మీరు టెన్షన్ పడద్దు దాని గురించి. ఇంకొకటి, ఇండాలజీ ప్రోగ్రాము 20వ తారీఖు అంటే ఈ రోజు నుంచి 2-3 రోజుల్లో రాజమండ్రిలో జరుగుతోంది. రాజమండ్రి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తప్పక రండి. ఇండాలజీ ప్రోగ్రాంలో నేను ఉంటాను. నాతో పాటు జెర్రీ థామస్ ఉంటాడు, అలాగే విఘ్నులు పెద్దవాళ్ళు చాలా మంది ఉంటారు. మీరు కలవచ్చు. సార్వత్రిక క్రైస్తవ సంఘం ఈ దేశానికి ఏం చేసింది, ఇలాంటి తోకలు వచ్చిన వాళ్ళు సంఘాన్ని చీల్చారు, కానీ నిజమైన సంఘం ఈ దేశానికి ఏం చేసిందో మీరు చూస్తారు. నిజమైన సంఘం ఏ విధంగా ఈ దేశాన్ని నిలబెట్టిందో మీరు చూస్తారు. ఏ విధంగా ఈ దేశ రాజ్యాంగాన్ని తయారు చేసింది, ఏ విధంగా ఈ దేశ శిక్షాస్మృతిని తయారు చేసింది అన్న విషయాన్ని మీరు చూస్తారు. తప్పకుండా రండి. అలాగే నిన్న మొన్న జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే మన సిహెచ్ సాంబశివరావు గారిని ఆయన హత్య చేస్తాను అని చెప్పినటువంటి మాటలు ఫణి రాజేష్ గారు కానీ, అలాగే నిన్నటికి నిన్న దళితుడు అని కులాంతర వివాహాలు చేసుకున్నందుకు ప్రణయిని చంపడము, ఇవన్నీ చూస్తూ ఉంటే దళిత జాతి లేకపోతే దళితుల్లో ఎక్కువగా క్రైస్తవులు ఉన్నారు కాబట్టి మనతో మాట్లాడుతున్నాను నేను ఈ విషయం. మనకు ఆత్మరక్షణ అవసరం, అది తప్పు కాదు. ఆత్మరక్షణ చేయాలి. సుప్రీంకోర్టు మనకిచ్చినటువంటి ఉత్తర్వు అది. ఆత్మరక్షణకు సిద్ధపడండి. ఆత్మరక్షణకు సిద్ధపడటం అంటే నా ఉద్దేశం ఏమిటి అని అంటే, మనకు ఎనర్జీ కావాల్సినటువంటి దేవుని దగ్గరికి తిరిగి వెళ్ళండి. ఆయన ఇచ్చేటట్టు మన ముందు పెద్ద కొండ కనిపించవచ్చు, కానీ ఆ కొండ కంటే పెద్ద దేవుడు మన మధ్యలో ఉన్నాడు, మనకున్నాడు, శక్తినిచ్చే దేవుడు అని సంఘటితం అవ్వాలి. ఒకటి కండి, ఒకటి అయినప్పుడు ఇలాంటి రౌడీ బ్యాచ్లు, అలగాజనాలు బయట లోపల రెండు చోట్ల ఎవరైతే ఉన్నారో వారిని అలాంటి సాతాను ఎదిరించడం చాలా సులువవుతుంది. సాతాను తోక ముడుచుకొని పారిపోక తప్పదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది తథ్యం. మరి వచ్చిన లెటర్స్ ఉన్నట్లుగా మీకు చదివి వినిపించాను.